హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు దసరా నవరాత్రులు కదా, మనం సాయంత్రం పూట అందరం గుడికి వెళ్తాము. ఇదైతే నేను ముందు రోజు నైట్ తీసింది. ఇదైతే కన్యకా పరమేశ్వరి గుడిలోది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని రకరకాలుగా అలంకారాలు అయితే చేస్తుంటారు. చాలా బాగుంది కదా. ఈరోజైతే రాజరాజేశ్వరి అలంకారం ఇది. ఫస్ట్ అయితే మనం గుడికి వెళ్ళాలంటే ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఇంట్లో పనులు ఆపేసుకొని పోయామంటే పిల్లలకి టిఫిన్ చేసి పెట్టాలన్నా ఏదైనా లేట్ అయిపోతుంది కదా. సరే గుడికి వెళ్ళేసి వచ్చి చేసుకుందాంలే అంటే కుదరదు, లేట్ అయిపోతుంది. ఇప్పుడు పూజలు అయ్యే వరకు చాలా లేట్ అవుతుంది కాబట్టి నేనైతే సాయంత్రం ఇంకా రైస్ ఏం రైసు చపాతీ కాకుండా ఫాస్ట్గా అవుతుందని దోశకైతే వేశాను, జొన్న దోశ వేశాను. ఇంకా దాంట్లోకైతే టమాటా చట్నీ చేస్తున్నాను. జొన్న దోశలోకి టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి అన్నిటికీ బాగుంటుంది. సరే మార్నింగ్ ఇడ్లీ పెడదాము రేపు ఉదయము, దాంట్లో కూడా పనికొస్తుందిలే అని చేసేస్తున్నాను. ఇంకా రోజు చపాతీ కూర ఇవి చేసి గుడికి వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది. సరే అని సింపుల్గా అయిపోతుంది కదా అని ఇదైతే చేస్తున్నాను. టమాటాలు పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని కొద్దిగా చింతపండు వేసి కొంచెం నూనె వేసి ఒక ఐదు పది నిమిషాలు మగ్గించుకున్నామంటే టమాటాలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గిపోతాయి. ఓ పక్క ఈ పొయ్యి మీద పెట్టేసి ఇంట్లో దీపారాధన చేసుకునే లోపు ఈ మగ్గిపోయాయి. ఇది పచ్చడి అనేది చేసి పక్కన పెట్టేసి అప్పుడు రెడీ అయ్యి గుడికి అయితే వెళ్ళిపోయాను నేను. అదైతే ముందు రోజు వీడియో తీసాను చెప్పాను కదా. ఇంకేంటంటే మన ఛానల్లో రెసిపీస్ కానీ వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకున్నామంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, అవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. టమాటా గుజ్జులో ఉడికితే టేస్ట్ అనేది మారుతుంది. మనం పచ్చి ఉల్లిపాయ వేస్తే అంత బాగోదు. కొంతమంది ఏంటంటే అసలు ఉల్లిపాయలు వేయకుండా కూడా చేసుకుంటారు. అంటే నవరాత్రులు కదా, కొంతమంది ఏంటంటే పూజలు అవి చేసుకుంటూ ఉంటారు ఇంట్లో, కంకణాలు పెట్టుకొని, అదే కంకణాలు కట్టుకొని కలిసం పెట్టుకొని వా చేసుకునే వాళ్ళు వెల్లుల్లి ఉల్లి ఇవి తగలకుండా కూడా చేసుకుంటారు. అలా చేసుకునేటప్పుడు ఏంటంటే మనము ఉల్లిపాయ వేయకుండా కూడా చేసుకోవచ్చు. మనకి అదేం లేదు కాబట్టి నేనైతే ఉల్లిపాయలు కూడా కొంచెం వేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం మగ్గాయి కదా, అవి తీసి పక్కన పెట్టేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా కడిగి ఇందులో వేసేసుకొని ఒక్క ఆవిరి రానిస్తే సరిపోద్ది. అంటే ఒక్క ఉడుకు ఒక రెండు నిమిషాలు వస్తే సరిపోద్ది. మనకి ఆకు అనేది తొందరగా మగ్గిపోతుంది. ఎక్కువసేపు మగ్గించినా మనకి కొత్తిమీర స్మెల్ అనేది పోతుందండి. అందుకని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే చాలు. నాకైతే నీళ్లు కొంచెం తక్కువ అయ్యాయి కాబట్టి కొద్దిగా నీళ్లు వేసాను. నీళ్లు కానీ సరిపోతే అసలు వేయాల్సిన అవసరం లేదు.
నేను మామూలుగా ఆయిల్ తక్కువ వాడతానండి, అందుకని తొందరగా అడుగంటుతుంది. కానీ చాలామంది నాన్ స్టిక్ వాడుకునే పని అయితే మనం ఆయిల్ తక్కువ వేసినా పర్లేదు అనుకుంటారు. నేను నాన్ స్టిక్ కూడా వాడను. అంటే అస్సలు వాడనని కాదు, కొన్నిటికి వాడతాను, ఎక్కువగా వాడను. ఎక్కువ మామూలు బాండలే వాడుకుంటాను. ఇనుపది కానీ సిల్వర్ది కానీ వాడతాను. అది నాన్ స్టిక్ ఏంటంటే మనం గెంటెలు పెట్టి అలా అన్నప్పుడు కింద గీతలు పడిపోతుందండి, ఎంత మంచి బ్రాండ్ తెచ్చినా సరే. అవేంటంటే ఒక్క గీత పడ్డా సరే ఇంకా వాడుకోకూడదు అంటారు కదా, అందుకని అవి అయితే అసలు వాడాలంటే నాకు కొంచెం భయము. అది చక్కగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకొని కొరవన్నీ రోట్లో కావాలంటే రోట్లో వేసుకోండి, లేదంటే మిక్సీలో అయినా సరే కొద్దిగా ఉప్పు, చింతపండు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకొని కలిపేసుకున్నామంటే మనకి దోశలు, చపాతీ, ఇడ్లీ టిఫిన్లలోకి బాగుంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఒకరోజు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి రెండు మూడు రోజులు అలాగే ఉంటుంది. మనం సాయంత్రం గుడికి పోవాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా పని అయిపోతుంది కదా. ఇడ్లీకో దోశకో దేనికో దానికి వేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి మనం రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. వచ్చే వరకు లేట్ అవుతుంది కాబట్టి. ఈ దసరా నవరాత్రుల్లో మీలో ఎంతమంది గుడికి వెళ్తారు అనేది కామెంట్ చేయండి, ఊరికే తెలుసుకుందామని. ఇప్పుడైతే ఏంటంటే కబోర్డ్స్, కిచెన్లో ఉండే కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటి కింద ఏంటంటే డస్ట్ బాగా ఎక్కువ ఉంది. అంటే కబోర్డ్స్ చేయించినప్పుడు ఈ మధ్య చేయించినవి ఇవి. వాళ్ళు ఏంటంటే కింద క్లీన్ చేయకుండా అలాగే ఈ ర్యాక్స్ అనేవి పెట్టేశారు. ఇంకా ఎంత క్లీన్ చేద్దామన్నా ఎలా క్లీన్ చేయాలో నాకైతే అర్థం కాలేదు ఇవి. అంటే చీపురు కానీ బ్రష్ కానీ ఏమీ పట్టడం లేదు దాంట్లోకి. ఇప్పుడైతే మా వాడు ఏంటంటే ఈ తీయచ్చమ్మా ఊరికే వచ్చేస్తాయి ఏం కాదు, తీసి పక్కన పెట్టేసి మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ ర్యాక్ అంటే ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా ఇవి బిగిచ్చేసుకోవచ్చు అన్నాడు. సరే నేను చెప్పి నేనైతే అన్ని ర్యాక్స్ అన్ని ఒక్కొక్కటి తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ అన్ని సెట్ చేస్తున్నాను. మనం ఏంటంటే పండగలు వచ్చినాయంటే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం, డోర్లన్నీ తుడుచుకుంటాము, పేపర్లు మారుస్తాం, గోళ్ళల్లో సామాన్లు ఏమన్నా ఉంటే తోమి పెట్టుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ ఇలా కబోర్డ్స్ పెట్టించుకున్నప్పుడు వాటి కింద కూడా డస్ట్ ఉంటుంది, అది క్లీన్ చేసుకోవాలంటే కొద్దిగా కష్టం కదా. అందుకని ఇలా కబోర్డ్స్ కూడా ఓపెన్ చేసి తీయచ్చు, మనకి అలాగే సెట్ సెట్గా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. సైడ్స్కి నల్లగా క్లిప్పుల్లా ఉన్నాయి, ఆ క్లిప్పుని కిందకు వచ్చామనుకోండి అవి లూజ్ అయిపోయి మనకి ఇలాగా ఊడి చేతులకు వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. పెట్టుకునేటప్పుడు ఇంకా మనం ఏం చేయలేదు, అటు ఇటు అవి ఉన్నాయి కదా ర్యాకుల్లాగా స్టీల్వి, వాటిల్లో కరెక్ట్గా పెట్టి నెట్టేసామంటే చక్కగా పట్టిపోతున్నాయి. చూడండి దీని కింద ఎంత డస్ట్ ఉందో. వాళ్ళు అసలు ఇదంతా క్లీన్ చేయకుండా అలాగే ఈ ర్యాక్ తెచ్చేసి బిగిచ్చేశారు. నాకేమో దీని కింద ఎట్టా క్లీన్ చేయాలో చేతకాక నేనైతే అలాగే వదిలేశాను. ఫ్యాన్ వేసి చుమ్ముతుంటే మొత్తం కెమెరాకే దుమ్ము అంటుకుంది సెల్లుకి, అందుకని ఫ్యాన్ ఆఫ్ చేసి మళ్ళీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎంత డస్ట్ ఉందంటే వాళ్ళు చెక్క రంప పొట్టు అంటారు కదా, అదంతా దీంట్లోనే ఉంది. ఇది ఏం క్లీన్ చేయకుండా అలాగే పెట్టేశారు వాళ్ళైతే. అంతేనండి, మనం ఎంత దగ్గరుండి చేయించుకున్నా సరే ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి.
చూడండి ఎంత వచ్చిందో, ఒక ర్యాక్ కిందే ఇంత వచ్చిందంటే ఇంకా అన్నీ ఓపెన్ చేసామంటే ఎంత చెత్త ఉంటుంది దాని కింద. ఇవి బిగించడం కూడా చాలా సింపుల్. చూడండి కరెక్ట్గా చూడండి, అటు ఇటు కరెక్ట్గా పట్టుకుంటే చాలు లోపలికి వెళ్ళిపోతుంది ఇది. ఇంకా మళ్ళీ మనం ఏం ప్రెస్ చేయాల్సిన పని కూడా లేదు. మీరు కరెక్ట్గా చూసారంటే మాత్రం మీరు కూడా ఇలా కబోర్డ్స్ ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. మా వాడు దగ్గరుండి చూపిస్తున్నాడు చూడండి. అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు, అంటే తెలియని వాళ్ళకి ఇప్పుడిప్పుడు కబోర్డ్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇలాగా ఓపెన్ చేసి క్లీన్ చేయడం తెలియకపోవచ్చని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మాకు చేసిన వాళ్ళైతే లోపల పక్క వుడ్ కానీ పెయింట్ కానీ ఏం వేయకుండా పైన మాత్రం షో చేసేసిపోయారు. మనం దగ్గర లేకుండా చేయిస్తే ఇలాగే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.